epoojastore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ epoojastore.inలో. One stop for all puja needs.
Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శివాయ గురువే నమః. శ్రీ కామేశ్వరి దేవియే నమః. Mulugu.com ప్రేక్షకులకు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీ అందరికీ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, మీ మనస్సంకల్పంతో అన్ని పనులు దిగ్విజయంగా జరగాలని కోరుకుంటూ, ఆ పరమేశ్వరుని అనుగ్రహం ఎల్లవెల్లలా మీకు ఉండాలని కోరుకుంటూ మీ Someshwar Sharma. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి 2024 ఆంగ్ల నూతన సంవత్సర రాశి ఫలితాలను నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ సంవత్సరం రాశి ఫలితాలను తెలియజేస్తున్నాను. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగుంది. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. వివాహాది శుభకార్యాలు కొలిక్కి వస్తాయి. గురువు శనిగ్రహం అనుకూల ప్రభావం చేత సమాజంలో స్థాయి పరపతి పెరుగుతుంది. విద్య ఉద్యోగ విషయాలలో ఆర్థికాభివృద్ధి కనిపిస్తుంది. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. మంచి నూతన ఉద్యోగం లభిస్తుంది. వృత్తి ఉద్యోగాలలో సంతృప్తికరంగా జాబ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. గురువు జన్మరాశి యందు, తదుపరి Vrushaba Rasi యందు సంచారం, శని కుంభరాశి యందు సంచారం, గురు శుక్ర మౌఢ్యములు ప్రధాన ఫలితాలు నిర్దేశిస్తున్నాయి. కుటుంబం కొరకు ఎక్కువగా ఖర్చు పెడతారు. ఖర్చులు తగ్గించుకోవాలని ఎంత ప్రయత్నాలు చేసినా సఫలీకృతం కాలేరు. కొన్ని పెళ్లి సంబంధాలు దగ్గర దాకా వచ్చి చేజారిపోతుంటాయి. ఒడిదొరుకులు ఎన్ని ఎదురైనా మంచి సంబంధం కుదురుతుంది. ఆధ్యాత్మిక రంగంలో రాజకీయాల కారణంగా కొన్ని చేదు అనుభవాలు ఏర్పడతాయి. పొరపాటున తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నందున మిమ్మల్ని మీరే నిందించుకుంటారు. సామాజికంగా ఏర్పడిన పరిస్థితుల దృష్ట్యా సంతాన విషయంలో ఎక్కువ శ్రద్ధ కనబరుస్తారు. వ్యవసాయ రంగాల వారికి సానుకూల ఫలితాలు ఉంటాయి. వ్యవసాయ సంబంధమైన నల్ల నువ్వులు, పత్తి, ఆవాలు, అపరాల వ్యాపారాలు ఈ రాశి వారికి ఈ సంవత్సరం లాభిస్తాయి. రాజకీయపరమైన నిర్ణయాలు లాభిస్తాయి. కొంతమంది రాజకీయ నాయకులతో విభేదాలు ఏర్పడినా మీదే పై చేయి అవుతుంది. ఎగుమతి దిగుమతి వ్యాపారాలు కలిసి వస్తాయి. ఉద్యోగస్తులకు ఉన్నత పదవులు వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. కళా, సాంస్కృతిక, క్రీడా రంగాలలో మీ ప్రతిభా పాటవాలు గుర్తింపుకు నోచుకుంటాయి. నూనె సంబంధమైన, ఖనిజ సంబంధమైన వృత్తి వ్యాపారాలు లాభాల బాట పడతాయి. పాల ఉత్పత్తులు, కొబ్బరి, నీటి సంబంధమైన వ్యాపారాలకు అనుకూలమైన కాలం అని చెప్పవచ్చు. ఉన్నత విద్యావంతులకు, నిరుద్యోగులకు తాత్కాలికంగా ఇబ్బంది ఎదురైనా చిన్న చిన్న ఉద్యోగాలు లభించినా కూడా మొత్తం మీద మీ కొంతవరకు ఊరట లభించి ఈ సంవత్సరం ఆశాజనకంగా ఉంటుంది. ఏదో రకంగా మంచి ఉద్యోగాన్ని, మంచి స్థానాన్ని సాధిస్తారు. అనవసరమైన ఆలోచనలు చేసి మీ మనస్సును పాడు చేసుకోవద్దు. అత్యాశలకు, ప్రలోభాలకు దూరంగా ఉండడం మంచిది. నూతన గృహాలు, వాహన యోగ్యత ఈ సంవత్సరం ముడిపడతాయి. విలువైన వస్తువులను, స్థిరచరాశ ఆస్తులను అమ్మడం, కొనుగోలులో జాగ్రత్త వహించండి. వివాహ విషయాలలో విసుగు కలిగిస్తాయి. సంవత్సరం ద్వితీయార్థంలో ఆకస్మికంగా సంబంధం కుదురుతుంది. ఆర్థికపరమైన విషయాలు లెక్క చేయకుండా ఖర్చు చేస్తారు. ఎక్కడైనా, ఎప్పుడైనా, ఏ రంగంలో అయినా చెడు జరిగితే మరొక చోట ఏదో ఒక సందర్భంలో మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఫైనాన్స్ స్పెక్యులేషన్కు లాభించవు. నమ్మిన సిద్ధాంతాలని తాత్కాలికంగా పక్కన పెడతారు. విదేశీ ప్రయాణాలు, డాక్యుమెంటేషన్స్, గ్రీన్ కార్డ్ విషయాల్లో జాగ్రత్త వహించాలి. టెండర్ల విషయంలో అనుకూలమైన కాలం అని చెప్పవచ్చు. క్రీడలు, రాజకీయాలపై మీ అంచనాలు నిజమవుతాయి. మీ నైపుణ్యానికి, ప్రతిభకి మంచి గుర్తింపు లభిస్తుంది. సానుకూల ఫలితాలు అందుతున్నాయి కదా అని సోమరితనంగా కూర్చుని శ్రమించకుండా ఫలితాలను ఆశించరాదు. అవి అందవుగాక నలుగురిలో అబాస్పాలు అవుతారు. కాబట్టి ప్రతి పనిని జాగ్రత్త వహించడం చెప్పదగిన సూచన. మొత్తం మీద ఈ రాశి వారికి కొంత మిశ్రమ ఫలితాలు ఉన్నా కూడా ప్రథమార్థం కంటే ద్వితీయార్థం చాలా బాగుందని చెప్పవచ్చు. ఉద్యోగంలో ప్రమోషన్స్ వంటి వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. అయితే ఉద్యోగ మార్పుకు ఇది సమయం కాదు. ఏదైనా మారాలనుకున్నప్పుడు కొంచెం ఆలోచించి మారడం చెప్పదగిన సూచన. ఇంట్లో వాళ్ళతోనూ బయట వాళ్ళతోనూ గొడవకు దిగకుండా సామరస్యంగా ఉండడం చెప్పదగిన సూచన. ఈ సంవత్సరం ఈ రాశి వారు సుబ్రహ్మణ్య పాశుపత హోమం, అలాగే 8 మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు చేయడం వలన మంచి ఫలితాలు అందుకుంటారు. ముఖ్యంగా కృత్తికా నక్షత్రం రోజున సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయండి. దాని వలన విద్య, ఉద్యోగం, వ్యాపార వృద్ధి లభిస్తుంది.
రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2News app.